హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. సో ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఏ విధంగా ఒకసారి మనం చూద్దాం. కళలకు ప్రోత్సాహం, నంది అవార్డులకు గద్దర్ పేరు, అవార్డులను ఉగాది పండుగ నుంచి ఇస్తాం. నాటక పోటీలు నిర్వహించిన కళాకారులకు అవార్డులు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఘనంగా భక్త రామదాస్ ఆరాధనోత్సవాలు, కళలను ప్రజాప్రభుత్వం ప్రోత్సహిస్తుందని అన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. దశాబ్ద కాలంగా గత ప్రభుత్వం కళాకారులకు నంది అవార్డులు ఇవ్వలేదని గుర్తు చేశారు. ప్రజాప్రభుత్వం రాగానే సినిమా కళాకారులను ప్రోత్సహించాలని నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. ఖచ్చితంగా ఈనాడు ఏ ప్రభుత్వాలు ఉన్నా కానీ నంది అవార్డులు ఇవ్వాలి. మంచి స్కిల్స్ ఉన్నటువంటి ఆర్టిస్టులకైతేనేమి, కళాకారులకైతేనేమి, సో సినీ ఫీల్డ్కి సంబంధించిన వారైతేనే, సో ప్రతి ఒక్కరికి ఒక అవార్డులు ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకంటే ప్రతి దాన్ని మనం ఎంకరేజ్ చేసే విధంగా ఉండాలి, కళాకారులను ఎంకరేజ్ చేసే విధంగా ఉండాలి. సో ఇది అవా ఉగాది పండుగ తరఫున మరి ఈ యొక్క నంది అవార్డులని ఇవ్వడానికి ముందుకు వస్తా ఉన్నాము. సో ఖచ్చితంగా అందరూ మేము ప్రజాప్రభుత్వంలో ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేసే విధంగా మేము చేస్తున్నామని చెప్పేసి భట్టి విక్రమార్క గారు చెప్పడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆ ప్రత్యర్థి పార్టీలపై తనదైన శైలిలో విరుచుకుపడ్డారు. బీఆర్ఎస్ బీజేపీలు అభివృద్ధి పనులను అడ్డుకుంటున్నాయంటూ తీవ్ర ఆరోపణలు చేశారు. ఏదైనా చేయాలని మోదీ అనుకున్న కిషన్ రెడ్డి అడ్డుకుంటున్నారు. ఏది దేవుడు వరం ఇచ్చినా గుళ్ళ పంతులు అడ్డుకున్నట్టు మోడీ ఇచ్చినా కానీ కిషన్ రెడ్డి అడ్డుకు అడ్డుకుంటున్నాడు అన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరుగుతుంది. ఎస్ఎల్బిసిలో ఎనిమిది మంది ప్రాణాలు పోవడానికి కేసీఆర్ కారణం అని అన్నారు. పదేళ్లు పాలమూరు వలసల వలసల గురించి కేసీఆర్ ఆలోచ ఆలోచించారా అని ప్రశ్నించారు. పాలమూరు ప్రాజెక్టు కేసీఆర్ ఎందుకు పూర్తి చేయలేదని ఆ సీఎం నిలదీశారు. ఏదైతే కిషన్ రెడ్డి గారు ఉన్నారో, కిషన్ రెడ్డి గారు మీ పైన రేవంత్ రెడ్డి గారు ఇదే విమర్శ చేస్తున్నారు. మరి ఎందుకు ఆపుతున్నారు? మీరు రియల్గా ఆపుతున్నారా లేదా? డెవలప్మెంట్ని ఎందుకు అడ్డుకుంటున్నారు? ఏదైతే మెట్రో పనులని ఎందుకు అడ్డుకుంటున్నారు? సో ఏ విధమైనటువంటి డెవలప్ కానియకుండా ఎందుకు అడ్డుకుంటున్నారు? ఒకసారి మీరు ఆత్మవిమర్శన చేసుకోవాలి. ఎందుకంటే ఈనాడు తెలంగాణ రాష్ట్రం అంటే బీజేపీ ఓటర్లు కూడా ఉంటారు, బీజేపీ ఎంపీలను ఎంపీలను కూడా గెలిపించినారు. కాబట్టి మీరు నిజంగా అడ్డుకుంటే మాత్రం అది చాలా తప్పు అది. సో ఖచ్చితంగా ఈనాడు తెలంగాణ రాష్ట్రం అభివృద్ధిలో భాగంగా మీరు కూడా డెవలప్మెంట్కి సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాము. సో అనుచిత వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదు, కానీ ఎంతైనా మన తెలంగాణ రాష్ట్రానికి సో సెంట్రల్ ఇప్పుడు బీజేపీ ఆ రూలింగ్లో ఉంది కాబట్టి బీజేపీ తరఫున కూడా కిషన్ రెడ్డి గారు వెళ్ళి ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రానికి ఫండ్స్ తీసుకొని రావాలి, డెవలప్మెంట్కి సహకరించాలి ప్రతిదానికి. స్మగ్లర్లు దేశ ద్రోహులను ఆ సినిమాలో హీరోలుగా చూపిస్తున్నారు వెంకయ్య నాయుడు. ఆ నిర్మాత కృష్ణవేణి సంస్కరణ సభ హాజరైన మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు హీరోల పాత్రలపై దర్శకులు తీరు మార్చుకోవాలని హితవు హితవు ఆ చెడ్డ పనులను ఎప్పుడు గొప్పగా చూపించకూడదని సూచన. దేశంలో సినీ రంగం పోకడలపై మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు అసంతృప్తి వ్యక్తం చేశారు. వాస్తవానికి ఏ సినిమాలు తీసినా కానీ పబ్లిక్ మంచి మెసేజ్ అందించేటటువంటి సినిమాలు తీయాలి. సో ఈనాడు మనం రీసెంట్గా పుష్ప ఫిలిం చూసుకోవచ్చు. సో ఎర్రచందనాన్ని ఎట్లా స్మగ్లింగ్ చేయాలి, ఎట్లా దాన్ని ఎత్తుకరావాలి, ఎట్లా దాచిపెట్టాలి, ఇల్లీగల్గా ఎట్లా స్కాములు చేయాలన్నట్టుగా చూపించడం, సో అది కరెక్ట్గా, ఎందుకంటే యువత యువత దాని మీద ఫోకస్ పెట్టడం జరుగుతుంది. సో సినిమాలలోనే అట్లా చూపిస్తే ఇక రియాలిటీలు ఎట్లా జరుగుతుంది ఒకసారి మనం చూసుకోవాలి. అటువంటి ఫిలిమ్స్ చాలా ఉన్నాయి అట్లా, అదొకటనే కాదు. సో అటువంటి ఫిలిమ్స్ని పైకి తీసుకురావద్దు, దానికి పర్మిషన్లు కూడా ఇవ్వద్దు. అసలు మంచి మెసేజ్ ఇచ్చేటటువంటి సినిమాలు తీస్తే బాగుంటుంది. నా నమ్మకాలు నావి, ఎక్కడికైనా వెళ్తా డీకే. ఈషా ఫౌండేషన్ నిర్వహించిన మహాశివరాత్రి వేడుకల్లో పాల్గొనడానికి కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ సమర్థించుకున్నారు. అందరినీ కలుపుకొని వెళ్లేందుకు కాంగ్రెస్ కట్టుబడి ఉందని చెప్పారు. దేవాలయాలకు వెళ్తే, ప్రోగ్రాంలకు వెళ్తే పోవద్దు అనడానికి హక్కు లేదు. ఎవరు ఎక్కడికన్నా వెళ్ళొచ్చు, ఎవరి ఇష్టం వారిది. ఆ ఇష్టాన్ని ఆపేటటువంటి ఆ కట్బంద్ చేయాలంటే అది ఎవరికి కరెక్ట్ కాదు. సో ఎవరి ఆలోచన ఎట్లా ఉందో వారి అనుగుణంగానే వారు వెళ్ళొచ్చు. కానీ పార్టీలకు అతీతంగా దేవాలయానికి వెళ్తే ఏమవుతుంది, ప్రోగ్రాంలకు వెళ్తే ఏమవుతుంది? సో రాజకీయాలు రాజకీయంగానే చూడాలి, సో మానవత్వం మానవత్వంగానే చూడాలి. సన్ఫ్లవర్ సన్ఫ్లవర్ రైతుల కష్టాలు మీకు పట్టవా? సీఎం రేవంత్ రెడ్డికి హరీష్ రావు బహిరంగ లేఖ. సన్ఫ్లవర్ రైతుల కష్టాలు మీకు పట్టవా అని ప్రశ్నిస్తూ సీఎం రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు బహిరంగ లేఖ రాశారు. ఏదైతే ఉన్నటువంటి రైతుల గురించి కూడా సన్ఫ్లవర్ రైతుల కష్టాలు మీకు పట్టవా అన్నట్టుగా ఉన్నారు. సో మీరు కూడా ఆ కష్టాలు తీర్చుంటే వాళ్ళకు కూడా ఈ విధమైనటువంటి ఇబ్బంది ఉండేది కాదు హరీష్ రావు గారు. సో ఏ ప్రభుత్వాలు వచ్చిన రైతాంగానికి ఆదుకునేటటువంటి ప్రభుత్వాలు ఉండాలి. సో సన్ఫ్లవరే కాదు, మిర్చి కాదు, అల్లమే కాదు, సో ఉన్నటువంటి పంట వరి ధాన్యం అయితేనేమి ప్రతి ఒక్క రైతులని ఆదుకోవాలి. ఏ ప్రభుత్వాలు వచ్చినా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా మేము చెప్తా ఉన్నాం, ఏ రైతులను కూడా మనం విస్మరించొద్దు. ఎందుకంటే ఈనాడు రైతులు అంటే వారు దేశానికి అన్నం పెట్టేటటువంటి రైతులు కాబట్టి వాళ్ళు కష్టపడితేనే మనం కడుపు నింపుకోగలుగుతాం. సో వారి కష్టం వాళ్ళది, మన కష్టం వాళ్ళది. కానీ ఈనాడు రైతాంగాన్ని డెవలప్మెంట్ చేసే విధంగా ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిందిగా కోరుతా ఉన్నాం. గిట్టుబాటు ధరలు కూడా ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఖమ్మం జిల్లా బీఆర్ఎస్ నాయకుడికి కేసీఆర్ ఆర్థిక సాయం. ఆ ఖమ్మం జిల్లా బీఆర్ఎస్ నాయకుడు డోకుపర్తి సుబ్బారావుకి పార్టీ అధినేత కేసీఆర్ ఆర్థిక సాయం అందజేశారు. కొంతకాలంగా సుబ్బారావు అనారోగ్యంతో బాధపడుతున్న విషయం తెలుసుకున్న కేసీఆర్ ఆయన ఎర్రవల్లిలోని తన నివాసానికి ఆహ్వానించారు. ఆయన ఆరోగ్య పరిస్థితిని వివరించి అడిగి తెలుసుకున్నారు. ఖచ్చితంగా ఆర్థిక సాయాన్ని అందించాలి. పార్టీలో చాలా మంది కార్యకర్తలకు కూడా ఆరోగ్య సమస్యలు ఉంటాయి. సో ఇదే విధంగా కూడా వాళ్ళందరికీ కూడా మీరు నోటీస్ చేసి ఇదే విధంగా సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి కోరుతున్నారు కేసీఆర్ గారు. ఎందుకంటే ఈనాడు చాలా మంది నిరుపేదలు ఉన్నారు, పార్టీని నమ్ముకున్నటువంటి కార్యకర్తలు ఉన్నారు, లీడర్లను నమ్ముకున్నటువంటి కార్యకర్తలు నిరుపేదలు ఉన్నారు. చాలా మందికి ఇబ్బందికరంగా ఉందంటే కేసీఆర్ గారు ఆర్థిక సాయం చేస్తున్నారు. ప్రజలారా, ఎవరికన్నా ఇబ్బందులు ఉండి ఆర్థికంగా మీరు ఆ ట్రీట్మెంట్లు కూడా చేయించుకోలేకపోతే కేసీఆర్ గారిని సంప్రదించి దయచేసి ఆర్థిక సహాయం పొందాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే కేసీఆర్ గారు మంచి మానవత్వం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి గతంలో గవర్నమెంట్ హాస్పిటల్ మంచిగా చేసి ఉంటే నిరుపేదలకు ఇబ్బంది ఉండేది కాదు. కాబట్టి ఆ ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి బీఆర్ఎస్ హయాం నుంచి కొనసాగుతుంది. సో ఇప్పుడు ప్రజాపాలన నడుస్తుంది. కానీ సో బీఆర్ఎస్ పార్టీని నమ్ముకున్న కార్యకర్తలు కేసీఆర్ గారిని సంప్రదించాలి.
కేసీఆర్ అంటే కాళేశ్వరం, కాంగ్రెస్ అంటే శనీశ్ శనీశ్వరం కేటీఆర్. కేసీఆర్ అంటే కాళేశ్వరం, కాంగ్రెస్ అంటే శనీశ్వరం అంట కేటీఆర్ గారు అంటున్నారు. కేసీఆర్ అంటే కాళేశ్వరం, కాంగ్రెస్ అంటే శనీశ్వరం అని B R S working president Sircilla M L A K T R పేర్కొన్నారు. సిరిసిల్ల పర్యటనలో భాగంగా కేటీఆర్ దేవునిగుట్ట తండాలో రైతులను కలిశారు. ఈ సందర్భంగా సాగునీరు లేక తాము పడుతున్న ఇబ్బందులను కేటీఆర్ కు రైతులు వివరించారు. అదే కేసీఆర్ అంటే అందుకే ప్రజలు గెలిపించారు కదా. కేసీఆర్ అంటే కాళేశ్వరము, ఆ కాంగ్రెస్ అంటే శనీశ్వరం. సరే, శనీశ్వరం మాట ఇంకో నాలుగేళ్ళు టైం ఉంది. కేటీఆర్ కాదు, వాళ్ళ పనితీరు ఎట్లుందో చూసి ప్రజలు అప్పుడు బుద్ధి చెప్తారు. ఈ కేసీఆర్ అంటే కాళేశ్వరం అంటున్నారు కదా, మరి ఏ పాటు ఆ చేస్తే మన ప్రజలు ఎందుకు ఓడగొట్టున్నారో ఒకసారి అర్థం చేసుకోవాలి. భద్రాద్రి ఎయిర్పోర్టుపై కూడా నిర్ణయం తీసుకుంటాం రామ్మోహన్. ఆ ప్రభుత్వం త్వరగా భూసేకరణ చేస్తే ఎయిర్పోర్ట్ పనులు వేగవంతం చేస్తామని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అన్నారు. ఆ మమనూరు ఎయిర్పోర్ట్ కు క్లియరెన్స్ తన హయాంలో రావడం సంతోషంగా ఉందన్నారు. భద్రాద్రి ఎయిర్పోర్ట్ కు విషయంలో కొత్త స్థలం ఆ విజిబిలిటీని పరిశీలించి నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. సో వరంగల్కి కూడా పర్మిషన్ రావడం జరిగింది, ప్రజలకు అందుబాటులో రావడం జరుగుతుంది. సో అది త్వరగా పూర్తి చేసి పబ్లిక్కి ఆ ఫెసిలిటీని ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. సో ప్రజలారా, ఇది మనం చూస్తున్నాం ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.